హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు చూసారా? ఒక ఆరు కాయలు టమాటాలు, ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కందిపప్పు. మీకు అర్థమైపోయినట్టే ఉంది ఇప్పుడు, ఎందుకంటే నేను చేయబోతుంది ఇదే ఫ్రెండ్స్, టమాటా పప్పు. ఇది నాకు చాలా ఇష్టం ఈ పప్పు. పప్పుచారు ఎక్కువ తినను అని చెప్పాను కదా, పప్పుచారు కంటే ఇలా గుత్తంగా ఉండే ఆకుకూరల పప్పు కానీ ములక్కాయ కానీ ఏమైనా కానీ చిక్కగా ఉంటే ఇష్టపడతాను ఫ్రెండ్స్ ఏదైనా సరే. కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇది మనకి ఎంత కావాల్సి వస్తుందో మన కుటుంబానికి సరిపడా, ఒక పూటకైతే ఎంత, రెండు పూటలకైతే ఎంత అనేది మనకు తెలిసిపోద్ది కాబట్టి అంత తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక పావు కిలో తీసుకున్నాను. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, పప్పు కడిగేసి మొత్తం కుక్కర్లో వేసేసి రాళ్ళు ఉన్నాయో లేదో చూసుకొని, ఇప్పుడు అంతా బాగానే ఉంటున్నాయి ఫ్రెండ్స్, ఏరుకునే పని లేదు. అన్నీ కట్ చేసుకొని వేసేసి ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనె వేసి పొయ్యి మీద పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత తాలింపు పెట్టేసుకోవటమే. ఏం లేదు, చిటికలో వస్తానని చెప్తారు చూడు నాగార్జున గారు బిగ్ బాస్లో. చిన్న బ్రేక్ తీసుకొని చిటికలో వచ్చేస్తాను అన్నట్టు చిటికలో అయిపోయే పప్పు ఫ్రెండ్స్ ఇది. నేనైతే చేసేస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇవన్నీ దీంట్లో వేసేసి శుభ్రంగా కడుక్కొని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవటమే. ఈ కట్ చేసేలోపు పప్పు నానబెట్టుకోవాలి కదా, పప్పు అయితే కడిగి నీళ్లు పోసి ఉంచేస్తా ఫ్రెండ్స్. ఈ కడిగేలోపు ఒక పది నిమిషాలు పడుతుంది కదా, ఈలోపు పప్పు కూడా కొంచెం నానుతుంది. కుక్కర్ తీసుకొని కుక్కర్లో పప్పు వేసేసుకొని కడిగేసుకుందాం ఫ్రెండ్స్. కడిగి కొంచెం నూనె వేసి పసుపు వేసి పెట్టేద్దాం. పప్పు కడిగి కొంచెం నూనె పోసి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత రెండు స్పూన్లు కారం, కొంచెం పసుపు. సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్స్, ఏం లేదు, ఇలాగ వేసేసుకోవటమే. అన్నీ కట్ చేశాను కదా, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మళ్ళీ ఉల్లిపాయ తాలింపులు వేయను ఫ్రెండ్స్. ఇవన్నీ పెట్టి లాస్ట్లో ఇదిగో చింతపండు, ఎక్కువ వేయట్లేదు, ఒక మూడు పిక్కలు అయితే వేసాను ఫ్రెండ్స్. మూత కూడా ఇలా వేసేస్తాను పొంగు పైకి రాకుండా. మూడు విజిల్స్ వచ్చాక పప్పు చూపిస్తాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి పెట్టేశాను ఫ్రెండ్స్ కుక్కరు. ఇప్పుడు విజిల్ పెట్టేస్తే అయిపోతుంది. మూడు విజిల్స్ వస్తే అయిపోద్ది ఫ్రెండ్స్, తాలింపు పెట్టుకోవచ్చు. మళ్ళీ తర్వాత చూపిస్తాను. మూడు విజిల్స్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. చూసారా, మూత వేయటం వల్ల పైకి రాలేదు. స్టవ్ అయితే ఆపేసాను ఫ్రెండ్స్, తర్వాత చూపిస్తాను. ఇలాగా తాలింపుకి వెల్లుల్లిపాయలు ఒలుచుకుంటాను, ఎందుకంటే పెద్ద ఉల్లిపాయ పప్పులో వేసాను కాబట్టి ఇంకా తాలింపులో వేయను ఫ్రెండ్స్. ఆవిరి పోయేలోపు ఈ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర ఒక స్పూను, ఒక ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఇలాగే తుంపకుండా వేసుకుంటే నంచుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి మిర్చి. ఇంతే ఫ్రెండ్స్, ఎక్కువ ఏం తాలింపులు ఉల్లిపాయలు అవన్నీ వేయట్లేదు, ఎంతవరకు వేస్తాను. ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టమాటా పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, కమ్మటి వాసన వస్తుంది. ఆవిరైతే పోయింది ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాం. చూసారా, మూడు విజిల్స్ వచ్చినాయి. అలాగ మూత వేసుకుంటే పొంగు పైకి రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే స్టవ్ అంతా కారిపోయి మంట ఆరిపోయి బర్ణాలు అంతా ఇదైపోయి మూత అంతా గలీజ్ అయిపోద్ది ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉందో, తోమనట్టే ఉంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని రుబ్బేసుకుందాం. పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది చూసారా. మూడు విజిల్స్ పెట్టాను. ఉప్పు అయితే చూసి వేసుకోండి ఫ్రెండ్స్, నాకైతే ఉజ్జాయింపుగా ఇలాగ వేయటం తెలుసు, తెలియని వాళ్ళు చూసి వేసుకోండి. చాలకపోతే తర్వాత కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీయలేం కదా. రుబ్బుకుందాం ఫ్రెండ్స్, రుబ్బాక చూపిస్తాను మళ్ళీ. రుబ్బుకున్నాను ఫ్రెండ్స్, చూసారా, ఇలాగుంటే చాలు ఫ్రెండ్స్. ఈరోజు అయితే పిల్లలకి చాలా ఇష్టమైన పప్పు వండాను కాబట్టి రైస్ తింటారు. కొంచెం ఎక్కువే వండాలి ఫ్రెండ్స్ రైస్ అంటే, ఎప్పుడు వండేలాగా వండితే సరిపోదు, ఎందుకంటే పప్పు అంటే కొంచెం ఒక ముద్ద ఎక్కువే తింటారు ఫ్రెండ్స్. ఫంక్షన్లో చేసినట్టుగా వచ్చింది టమాటా పప్పు. కొంచెం ఆయిల్ పెట్టుకొని తాలింపుగా అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను, ఒక రెండు స్పూన్లు చిన్న స్పూన్తో. ఆయిల్లో ఉంటుంది కదా గరిటె, దాంతో ఒక గరిటె పోసాను ఫ్రెండ్స్ ఫుల్గా. తాలింపులు వేసేద్దాం. తర్వాత వెల్లుల్లిపాయలు వేద్దాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఎల్లుల్లిపాయ వాసన ఎంత కమ్మగా వస్తుందంటే మీరు చూడగలరు కానీ చూ పీల్చలేరు కాబట్టి అదేదో నేనే పీల్చేసి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎండుమిర్చి నూనెలో వేయించుకుంటే చాలా బాగుంటాయి, అందుకే నేను వేపుకుంటున్నాను. వడియాలు అప్పడాల కంటే వెనక ఇలా ఎండుమిర్చి నంచుకునేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ ఏదో ఒక ఫ్రైలు, అప్పడాలు, వడియాలు, లేదంటే ఆమ్లెట్లు ఏదో ఒకటి తింటున్నాం. కానీ మా చిన్నప్పుడు ఎవరికి వాళ్ళు పనులకి వెళ్ళిపోయేవాళ్ళు కదా, పెద్దోళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఏదో ఒకటి వేసుకొని తినేసి బా ఎంత కమ్మగా వస్తుంది ఫ్రెండ్స్ వాసన, నాకు ఇప్పుడే ఆకలేసేస్తుంది. కొంచెం ఇంగువ వేసేసి తాలింపులో వేసేస్తా ఫ్రెండ్స్. కొంచెం ఇంగువ వేస్తున్నాను ఫ్రెండ్స్.
మూడు నిమిషాలు అయిపోయే పప్పు ఎంత కమ్మగా వస్తుందో చూసారా? అయిపోయింది ఫ్రెండ్స్ టమాటా పప్పు. ఎంతో రుచికరమైన టమాటా పప్పు. ఈ పప్పు ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ పప్పులోకి నేను వడియాలు కానీ అప్పడాలు కానీ వేపుతాను ఫ్రెండ్స్. మీరు కూడా అలాగే చేసుకొని తినండి. ఇక చెప్పటానికి మాటలు రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత బాగా వచ్చింది పప్పు. మనం ఎలా వండినా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని పొయ్యి మీద పెట్టేసేయచ్చు ఫ్రెండ్స్ కుక్కర్లో. కుక్కర్ లేకపోతేనే కొంచెం లేటు, కానీ కుక్కర్ ఉన్న ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కుక్కర్లు ఉంటున్నాయి కాబట్టి మూడు నిమిషాలు వండేసుకోవచ్చు కమ్మగా. ఏ మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నా కానీ ఇంకా ఆ రోజు మన కడుపు పట్టలేనంత అన్నం తినొచ్చు ఫ్రెండ్స్. నేనైతే వడియాలు వేపుతాను. నేను తినకపోయినా నాకు మిర్చి ఉంటే చాలు, కారం తినేదాన్ని కాబట్టి మా పిల్లలకి మాత్రం అప్పడాలు కానీ వడియాలు కానీ లేదంటే ఆమ్లెట్ కానీ వేయాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ వీడియో.